తప్పకుండా నెరవేర్చి నాకు మీ అందరి సహకారంతో సొసైటీని ముందుకు తీసుకెళ్తానని సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
అంటే బ్యాంకుల ఎలాంటి అవకాశం?
ఎమ్మెల్యే గారి సహకారం మనకు పుష్కలంగా ఉంటుందని, అతను మన సొసైటీని లాభాల బాటలో తీసుకుపోవడానికి ఎమ్మెల్యే గారు కూడా ఒక రైతు కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తిగా, అతను కూడా ఒక సొసైటీ చైర్మన్గా చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా అతను కూడా మనకు విషయాలలో అక్కడ జరిగినటువంటి పొరపాట్లను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చర్య తీసుకోవడం జరిగినట్టున్నది. అదన్నీ కూడా మాకు పెద్దగా మా దృష్టికి రాలేదు. ఇదంతా తర్వాత సొసైటీని నడిపేయడానికి ఒక సమర్థవంతమైనటువంటి పాలకవర్గంలో ఉన్న సభ్యులను తీసుకోవాలనేటువంటి ఆలోచన అధికారులకు, అక్కడ ఉన్నటువంటి మన ప్రభుత్వానికి వచ్చినప్పుడు వాళ్ళు నా పేరు సూచించడం, ఆ తర్వాత నాకు ఈ బాధ్యతలు చేపట్టడం జరిగింది. మైపాల్ వెంకటరామరెడ్డి రమ్మను, కూర్చో.
చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.